హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గుంట పొంగనాలు ఇన్స్టెంట్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటరు లేకుండా కూడా ఈ గుంత పొంగనాలు అనేది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనము పిండి కలిపైతే వేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసి ఇచ్చేయచ్చండి. ఇవి చట్నీ లేకపోయినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గుంత పొంగనాలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసేసుకోవచ్చు. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలా అయితేనే ఇన్స్టెంట్గా గుంత పొంగనాలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకు ఈ గుంత పొంగనాలకు ముందుగా కావాల్సినవి క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియను, కరివేపాకు ఇవన్నీ చిన్న చిన్నగా తరిగైతే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని దాంట్లో ఒక కప్పు నేను బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. ఉప్మా రవ్వ చేసుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతో వరిపిండి కూడా తీసుకున్నాను, బియ్యపిండి. మీకు ఎక్కువ మెజర్మెంట్స్ కావాలంటే కప్పు ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. దాంట్లోనే తరిగి పెట్టుకున్న ఆనియను, తురుముకున్న క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే వన్ బై వన్గా వేసేసుకోండి. దాంట్లోనే జీలకర్ర వేసేసుకోండి. పెరుగు కంపల్సరీగా వేసుకోవాలండి. మనము ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు వేసుకోండి. దాంట్లోనే తగినంత సాల్ట్ వేసేసుకోండి. పెరుగు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ దోశ బ్యాటర్ లాగా ఈ పిండిని అయితే కలిపేసి కాసేపు నాననివ్వండి. మీకు నానే టైం లేదు, వెంటనే కావాలి అంటే కాస్త 1 స్పూన్ దాకా సోలపొడి వేసేసేయండి. లేదు ఒక హాఫ్ అన్ అవర్ దాకా టైం ఉంది అంటే సోలపొడి స్కిప్ చేసేయండి. సో ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టుకోవాలి. గుంత పొంగనాల ప్యాన్ అయితే ఉంటుంది కదా, స్టవ్ పైన పెట్టేసి కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు గరిటెతో గుంత పొంగనాలు అయితే వేసేయండి. ఈ గుంత పొంగనాలు వేసేటప్పుడు ఆ గుంత నిండా వేయకూడదండి, కాస్త లోతుగా ఉంటేనే మనకు అది పొంగి పై దాకా వస్తుంది కాబట్టి కాస్త లోతుగానే వేసేసుకోవాలి. సో కాసేపు ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, ఒక స్పోర్క్తో కానీ స్పూన్తో కానీ రివర్స్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా ఈ గుంట పొంగనాలు అనేటివి రెడీ అయిపోయి చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో.
లోపల సైడ్ కూడా ఇంకాస్త ఒక 5 మినిట్స్ దాకా ఉంచామనుకోండి, బయట లోపల అయితే మనకు చాలా క్రిస్పీగా మంచిగా రెడీ అవుతాయండి. సో ఆల్మోస్ట్ మనకు అన్ని గుంత పొంగనాలు అయితే ఈజీగా రెడీ అయిపోయాయి కదా. మనము ఎంత పిండి అయితే తీసుకున్నామో అవన్నీ వన్ బై వన్గా ఇలా ఎన్ని కావాల్సితే అన్ని గుంత పొంగనాలు ఇన్స్టెంట్గా చట్నీ కూడా అవసరం లేకుండా వేసేసుకొని వేడి వేడిగా లాగించేసేయచ్చు. అసలే ఇప్పుడైతే వానలు విపరీతంగా కొట్టేస్తున్నాయి కదండి, మరి వానాకాలంలో లాగా. అలాంటప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపించింది అనుకోండి, ఇవి చేసేసుకొని తినేసేయండి. ఈ గుంత పొంగనాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా. కొంతమంది స్వీట్ పొంగనాలు కూడా చేస్తూ ఉంటారు, కొంతమంది కార్న్ వేసి కూడా స్వీట్ కార్న్ కూడా వేసి కూడా చేస్తూ ఉంటారు కదండి. సో అవి మళ్ళొకసారి అయితే చూపిస్తాను. ఈసారికైతే మంచి స్పైసీగా ఈ గుంత పొంగనాలు అయితే రెడీ చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching.